రెండు సబ్జెక్టులు ఉన్నాయి ఈరోజు మొదటి మొదటిది ఎలక్షన్ రెండోది బడ్జెట్ ఎలక్షన్ ఎలక్షన్ అంటే అందులోనూ మధ్యందర ఎలక్షన్లు వై ఎలక్షన్లు అంటే చంద్రబాబు నాయుడు సర్వశక్తుల్ని ఒడ్డేస్తూ ఉంటాడు అంటే తన మీద తనకు కాన్ఫిడెన్స్ లేకపోవడము లేకపోతే నేను తప్పులు చేస్తున్నాను ప్రజలు నాకు ఓటు అన్న నమ్మకం లేకపోవడమో తెలియదు కానీ చాలా అక్రమాలు అన్యాయాలు చేస్తాడు ఎందుకు చెప్తున్నానంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని ఫేస్ చేయడం నేను రెండోసారి మొదటిసారి మొదటిసారి రెండు వేల రెండులో మేయర్ కింద కంటెస్ట్ చేశాను ఇక్కడ చాలా మంది విలేకరులు ఉన్నారు మీ అందరికీ తెలుసు అప్పుడు జరిగిన ఎలక్షన్ అప్పుడు మేయర్ ఎలక్షన్ డైరెక్ట్ ఎలక్షన్ ఆ డైరెక్షన్ డైరెక్ట్ ఎలక్షన్లో వాళ్ళ క్యాండిడే దొరకలేదు వైజాగ్ నుంచి తెచ్చుకున్నారు సుబ్బారావు గారు బతిని సుబ్బారావు గారు అని చెప్పి పాపం చక్రవర్తిని అతన్ని పదవి పదవలో ఉన్నప్పుడే చాలా అవమానాలకు చేశారు అతను నా మీద ఒక పాతికి వేల ఓట్లు డంపు చేసి మొత్తం ఈ జిల్లా అన్ని జిల్లాల ఎమ్మెల్యేలు ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టి ప్రచారాలు చేసి డబ్బులు పెంచి ఫస్ట్ టైం ఐదు వందలు నా మీద ఇప్పుడు ఆరు వందల యాభై ఓట్లు మెజారిటీ పైగా కౌంటింగ్లో కూడా పైగా నేను కాంగ్రెస్ నుంచి నించి ఉన్నాను తెలుగుదేశం నుంచి వాళ్ళు వచ్చారు మా కాంగ్రెస్ నాకు సహాయక సహాయ నిరాకరణ అంటే బ్యాక్ స్టాపింగ్ కూడా చేసింది అయినా కానీ నాకు ఒక్క నేను నుంచి ఉన్నాను ఆరు వందల యాభై ఓట్లతో మళ్ళీ ఆ ఎలక్షన్ గుర్తొచ్చింది నాకు ఎందుకంటే ఇది ఎలా చేశాడంటే ఓట్లు నమోదు కార్యక్రమం నుంచి ఓట్లు తీయిస్తాను కంగారు పడకండి ఏడో క్లాస్ వాళ్ళని కూడా మీరు పట్టబదుల కింద రిజిస్టర్ చేయించారు మరి ఈ విషయంలో ఎంతమంది ఉద్యోగాలు పోతాయో నాకు తెలియదు కానీ టెస్టేషన్ లేవు ఏమీ లేవు అలాగా చేసేసారు మా దగ్గర నుంచి వెళ్ళిన ఎన్నో వేల ఓట్లని ఓటు ఇవ్వకుండా చేశారు అంటే అక్కడి నుంచి మొదలైన ఈ యొక్క అవినీతి ఈ ఆక్రమం అక్రమాలు ఇవన్నీ కూడా రోజు పెరుక్కుంటూ వెళ్ళిపోయింది అలా పెరుక్కుంటూ వెళ్ళిపోయి ఆఖారికి మీరు చూసారు లాస్ట్ రోజున వీడియో ఈ పవన్ కళ్యాణ్ గారు డబ్బులు అండి నాయన రెడ్డి నేనే నాన్న డబ్బులు పంచుతున్నాను అనుకున్న రెడ్డి పవన్ కళ్యాణ్ గారు పంపించారు అంటే డబ్బులు పంచడం అన్నది కూడా వీడియోలు వచ్చేసి మరి ఎలక్షన్ కమిషనర్ గారు కళ్ళు మూసుకుపోయి ఉన్నారా ఆర్ఓ గారు కళ్ళు మూసుకుపోయి ఉన్నారా అంటే మీకు ప్రజాస్వామ్యం స్వాచ్ఛాయుత వాతావరణం ఏం అవసరం లే మీరు ఇష్టానుసారంగా ఎలక్షన్ నడిపించారు ఇలాగన్నప్పుడు మీరు ఎలక్షన్ పెట్టడం ఎందుకు మీరే ఒకళ్ళు నామినేట్ చేసేయండి ఎలక్షన్ పెట్టకండి అయినా కానీ ఇన్ని అక్రమాలు చేశారా ఇన్ని అన్యాయం చేశారా నేను ఒక్కడిటేపు ఎక్స్ఎంపీని ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ప్రతి ఎమ్మెల్యే బూత్లో కూర్చున్నాడు మినిస్టర్లు ఎలక్షన్ రోజు నుంచి సమీక్షలు మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్లో ఆడియో కాన్ఫరెన్స్లో లీకేజ్లు గ్రూప్ ఫోర్ అభ్యర్థుల గురించి ఓ అమ్మా ఎన్ని తతంగాలు నడిపించేవారు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన సాధువు అంటాడు సాధు డబ్బులు పచ్చి పెడతాడా పవన్ కళ్యాణ్ గారు ఆయన పిఠాపురం కాన్ఫరెన్సీలోనే పవన్ కళ్యాణ్ గారు డబ్బులు అండి అని ఆ వీడియో ఆడియో వచ్చిందంటే బయటికి ఎంత సిగ్గు మీకు ఇంకా కాసే వస్త్రాలు తీసేయండి బాగాలేదు ఎందుకంటే నటనే మరీ ఎక్కువైపోతుంది మీది ఉన్నదానికన్నా ఎక్కువ అయిపోతుంది తీసేయండి మంచం మీద కూర్చోడాలు ఇవన్నీ తీసేసి మామూలుగా వచ్చేయండి ఇంకా ఎలక్షన్ కూడా అయిపోయింది కదా కాబట్టి ఇంత దారుణంగా మీరు అందరూ కలిపి ఎలక్షన్ చేసి మా దగ్గర డబ్బులు లేవు ప్రజా బలం ఉంది విద్యార్థుల బలం ఉంది నిరుద్యోగుల బలం ఉంది పైగా మీరు ప్రజల్ని మోసం చేస్తారన్న ఒక స్లోగన్ ఉంది మా దగ్గర అది నిరూపిబడింది ఎంత పక్కగా మోసం చేశారన్నది నిన్న నిరూపించుకున్నారు సో వీటి మీద మేము ఖచ్చితంగా ఎలక్షన్ నగ్గ నేను చెప్తున్నాను ఇది ఫస్ట్ రౌండ్లోనే అయిపోతుంది సెకండ్ ఓటికి వెళ్దాం ఎలక్షన్ ఫస్ట్ ఓటికే ఎలక్షన్ అవుతుంది నెగ్గుతున్నాం హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతున్నాం విజ్ఞత గల తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను మాకు ఓటేసిన ఓటేకపోయినా వచ్చిన ఓటర్లందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు అలాగే ఓటు వేసినందుకు మరింత కృతజ్ఞతలు అంటే మాకు ఓటు వేయడం ద్వారా ఒక సరైన క్యాండిడేట్ గవర్నమెంట్ని నించోబెట్టి గవర్నమెంట్ తప్పుల మీద మాట్లాడే క్యాండిడేట్ని పంపిస్తున్నట్టు లెక్కే మీ ఓటు కాబట్టి దాని గురించి మీరు రెండు ఉపయ గోదావరి జిల్లాల్లోని ముప్పై ఏడు అసెంబ్లీలు ఐదు పార్లమెంట్లలో ఉన్న పట్టభద్రులందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ బడ్జెట్ ఎంత మోసమైన బడ్జెట్ అంటే వారిని అమ్మ అసలా ఇలా హామీలు ఇచ్చి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవు ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాల్ని భర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్న తీసుకొచ్చి పెడతాం ఏంటండి ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అయ్యి లేవు ఈ లేవు గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు హామీలు మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు ఉండాలి ఇంకెప్పుడన్నా ఉంటే మీకు నిజంగా చేమే చిత్రులు మన దగ్గర మనుషులు అయితే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం మీ మీకన్నాళ్ళు అన్ని పథకాలు ఇచ్చారు వాళ్ళు గొప్పగా చేస్తారు అనట్లేదు నేను కానీ పథకాలు ఇచ్చారు కొన్ని మీరు ఇప్పుడు ఎవరైనా పథకాలు కూడా చాలా ఇచ్చారు వాళ్ళు కాబట్టి ఇంకా నోరు మూసుకుని యథవేషాలు లేకుండా ఎదో మాటలు మాట్లాడుకుంటే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది రాష్ట్రాన్ని తీసుకెళ్ళిపోయింది మీరు విలేక మీరు యాంకర్లు ఉన్నారు మీరు మీరు యాజమాన్యం ఇచ్చిన దానికన్నా ఎక్కువ మాట్లాడేస్తున్నారు మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బాబు మీరే ఇంకా టీబీ ఫైవ్కి అధినేతని నేనే ఏబియానికి అధినేతని నేనే జ జగన్మోహన్ రెడ్డికే మీ మీ సంగతి మీ జీతాలు తీసుకొని మీ పని మీరు చేయండి వచ్చిన ఎవడన్నా ఎగిరిస్ట్గా మాట్లాడితే వాటి మీద ఓ నిప్పులు కక్కినట్టు లిగిసిపోతున్నారు ఎవడన్నా నిజం మాట్లాడుతుంటే ఏంటి మీరు ఈ మానేయండి పత్రికా నేల చెప్తా ఉన్నాను ఎందువల్ల అంటే మిమ్మల్ని కేర్ చేసే పరిస్థితి ఇప్పుడు ఎవడో లేడు రాజకీయ నాయకులు సోషల్ మీడియా వచ్చింది సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ టీవీలు అంతా చూడకపోతే అంత మేము చెప్పిందంతా ప్రజల దగ్గరికి వెళ్తుందా లేదన్న ధీమా మాకుంది మీరు టీవీల దగ్గర కూర్చొని సొల్లు కబుర్లను మానేసి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగింది అనుకుంటారు ఏం చేశారు మీరు రే అమ్మా నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధి మూడు వేలు ఇస్తా అన్నారు ఎత్తేసారు ఏం చేయాలి అరెస్ట్ చేయాలా చంద్రబాబు నిన్ను రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా ఉన్నావు అందిచ్చావు మూడు విడతల్లో ఇస్తాడట మూడు విడతల్లో ఏంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కలుపుకొని అంటే ఇతరు ఇచ్చింది పద్నాలుగు వేలు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం మోసం అది నువ్వు ఫస్ట్ నీ హామీలో కేంద్ర ప్రభుత్వంలో కల్పిస్తానని చెప్పావా చెప్పలేదే తల్లికి వందనం తల్లికి వందనం అది బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది నువ్వు ఎంత కేటాయింపించావు బడ్జెట్లో దాంట్లోనే తెలుస్తుంది నీ నిజాయితీ నీ యొక్క ఇది అంటే నువ్వు పూర్తిగా ఇవ్వలేదు చాలామందికి ఎగ్గొట్టాలని ముందుగానే ప్రిపేర్ అయ్యావు తల్లికి వందనం ఇంకా పదిహేను వందల రూపాయలు మహిళలకి ప్రతి నెల జగన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు నువ్వు ఇవ్వలేదు ఇస్తానన్నావు నిన్న ఏం చేయాలి ప్రాక్సిక్యూట్ చేయాలి ఇంకోటి బస్సు ఉచిత బస్సు మూడు వేల కోట్లు అవుతుంది లెక్క వేసేది చేయలేదు ఎత్తేసావు చేతులు ఎత్తేసావు ఎంతమంది మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళ అందరిని మోసగించడమే కదా మరి ఫోర్ ట్వంటీ అనకుండా మోసగించే సెక్షన్ ఏమంటారు ఆ కేసు పెట్టాలి మీ మీద మీ మంత్రివర్గం మీద మీ మీద పార్టీ మీద లేకపోతే ఇక ఏం చూసుకుని మీకు బడ్జెట్ అంటే ఏంటి బడ్జెట్లో ఏముంది అసలు యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీ బీసీ మైనారిటీలకి ఇచ్చేస్తాం పెన్షన్లు అన్నారు దాన్ని ఊసేమన్నా ఉందా దాన్ని ఊసిలేదు పోనీ ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇస్తా అన్నారు ఉందా లేదు పోనీ చేనేత కార్మికులకు ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నారు ఉందా లేదు మరి మీరు బీసీలకి ఐదు వేల కోట్లతో ఒక నిధి ఏర్పాటు చేస్తాం వాళ్ళకి లక్షలకి ఒక చట్టం తయారు చేస్తామన్నారు దాని మౌసండా బడ్జెట్లో లేదు బీసీలుగా ఏం చేశారు ఇకపోతే డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నారు దానికి కేటాయించింది అంత కేటాయించాల్సిందంత కేటాయించింది అంత పది లక్షలు రూపాయలు కాదు కదా లక్ష రూపాయలు రుణం కూడా ఇవ్వలేని పరిస్థితులకి తీసుకొచ్చారు తర్వాత ఇరవై ఐదు లక్షలు ఆరోగ్య బీమా చేయిస్తా అన్నారు ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఏమేండి వేట విరామ సమయంలో ఇరవై వేలు ఇస్తానని అంటున్నారు బడ్జెట్లో కేటాయింపులు దాని గురించి అరకూరగా ఉన్నాయి అదే బీపీ షుగర్ వ్యాధులకు మందులు ఇస్తా అన్నారు మరి ఆరోగ్య బడ్జెట్ పెట్టేసే దాంట్లో అదే ఎందుకు మెన్షన్ చేయలేదు మీ బడ్జెట్ స్పీచ్లో అంటే అది కూడా ఇస్తానన్న ప్రామిస్ అప్పుడు ఖచ్చితంగా చెప్పారు కదా బీపీకి షుగర్కి వ్యాధిగ్రస్తులకు ఉచిత మందులు మేము ఇస్తామని అంటే ఇప్పుడు ఇవ్వలేకపోతుంది ఉచిత తీసుకంటే ఇంకా అది మనకి మీరు ఇచ్చి ఊచి తీసుకుని మీ ఎమ్మెల్యేలకు ఉచి తీసుకొస్తున్నారు నేను మీలో ఎవరన్నా ఎప్పుడన్నా రాగలిగితే ప్రెస్ అని తీసుకుని మీరు ఎవరన్నా మీ తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా మా ఇంటికి రాగలిగితే మీరు నిర్ణయించిన అది ప్రెస్ వాళ్ళు నిర్ణయించిన ఒక ఇసుకరేవి వెళ్దాం అక్కడ ఉచిత ఇసుక ఎలాగ పంపిణీ అవుతుందో చూద్దాం ఛాలెంజ్ చేస్తున్నాను మీ తెలుగుదేశం లీడర్లు ఎవరికన్నా సరే అంటే నా స్థాయికి సరిపడా లీడర్ ఒక ఎక్స్ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎవరన్నా సార్ రండి మనం వెళ్దాం ఒక ఎక్స్ఎంపి అయితే చాలా సంతోషం మీరు ఎవరన్నా వస్తే నేను వస్తాను ప్రెస్ వాళ్ళు డిసైడ్ చేస్తారు ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్దాం మీరు పరిస్థితులు డిసైడ్ చేస్తుంది ఇసుక ర్యాంపుకి వెళ్దాం ఎంత ఉచితికి ఇసుక ఇచ్చేస్తున్నారో చూద్దాం అది అన్నిటికన్నా దారుణం ఎస్సీలు మోసం చేయడం సెవెంటీ సెవెన్ జీవో ఇచ్చాడు జగన్ దాంట్లో జగన్ ఇచ్చిన జీవోలో మేము చిన్నప్పటి నుంచి ఫీజు రియంబర్స్మెంట్ చదువుకుని ఈ స్థాయికి వచ్చాము ఈ రోజున ఇక్కడ కూర్చుని నేను ఎంఎస్సి చదువుకుని ఇక్కడ కూర్చున్నానంటే ఫీజు రియంబర్స్మెంట్ అప్పుడు అని వాళ్ళం మేము ఆ పథకాన్ని జగన్ తీశాడు కాబట్టి జగన్ ఓటం చెప్పాము మేము కానీ మీరు ఆ పథకం ఇస్తానని చెప్పి మోసం చేశారు ఫీజ్ రియంబర్స్మెంట్ గురించి ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదు బడ్జెట్లో ఒక్క మాట మీరు మాట్లాడలేదు బీసీలకి స్టడీ సెంటర్లు పెడతా అన్నారు ఎస్సీ స్టడీ సెంటర్ గురించి మీరు మాట్లాడలేదు అలాగే కుల వ్యవస్థని నిర్మూలన చేయడానికి కుల రహితం చేయడానికి ఇంటర్కాస్ట్ మ్యారేజెస్ చేసుకుంటే ప్రోత్సాహం ఇస్తారు ఆ దాన్ని కూడా తీస్తారు జగన్ అది ఇస్తా అన్నారు అది ఇవ్వలేదు అలాగే ఎన్నో పథకాలు ఎస్సీ పథకాలు బుక్ స్కీమ్ అని కానీ లేకపోతే చాలా స్కీములు మెయిన్ స్కీములు అన్నీ కూడా ల్యాండ్ పథకం ల్యాండ్ కొనుగోలు పథకం నుంచి ఇరవై ఐదు స్కీములు మీరు తీసేశారు ఎస్సీ స్కీమ్స్ అన్నీ కూడా తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా స్కాలర్స్కి ఎస్సీ స్కాలర్స్కి బీసీ స్కాలర్స్కి వాళ్ళకి స్టైఫెండ్ ఇచ్చి ఉచిత ఐ మీన్ ఫ్రీ మీల్స్ పెట్టి సదుపాయం ఉండేది హాస్టల్స్లో యూనివర్సిటీ హాస్టల్స్లో జగన్ తీసేసాడు మీరు ఇస్తా అన్నారు మళ్ళీ మీరు మోసం చేశారు అలాగే స్టడీ సర్కిల్ అని ఏపీ స్టడీ సర్కిల్ అంటే ఫేమస్ దాంట్లోంచి ఎంతో మంది ఐఏఎస్లు వచ్చారు అటువంటి స్టడీ సర్కిల్ అన్నిటికీ కూడా మీరు స్టైఫండ్ ఇచ్చి అక్కడ విద్యార్థులు చదువుకున్నానికి విద్యార్థులు చదువుకున్నానికి మెస్సార్జులు ఫ్రీగా ఇచ్చేవారు అది కూడా తీస్తారు జగన్ అది ఇస్తా అన్నారు అది మోసం చేశారు ఇంకా ఇలాగ మనం మనం చూసుకుంటే ఏ పథకం కూడా మీరు ఇచ్చింది ఏమీ లేదు జాబ్ క్యాలెండర్ అన్నారు జాబు లేదు క్యాలెండర్ లేదు మొన్నేమో గవర్నర్ ప్రసంగంలో ఆరు లక్షల యాభై వేల కోట్లు వచ్చేసి నాలుగు లక్షల మంది ఉద్యోగం ఇచ్చేసామన్నారు అది లేదు ఇలాగా ఎక్కడ చూసుకున్న అబద్ధాలు అన్యాయం మోసం అక్రమాలు దక్కితే మీరు చేసింది మీరు చేస్తున్నది ఇప్పుడు ఏంటంటే పోసాని కృష్ణమార్లు అరెస్టు దీని గురించి మీ టీవీలో చర్చలు గంటల గంటలు చర్చలు లేకపోతే రామ్ గోపాల్ వర్మ అరెస్టు అతను నోటీసులు లేకపోతే తెలుగుదేశం ఆఫీసుని తగలెట్టాడని వాళ్ళభినేని ఉంచి ఇది ఇంటర్నేషనల్ కేసులు అయ్యా సిగ్గుందా సోషల్ మీడియాలో మాట్లాడిన మాటలని మనం పబ్లిక్లో ఉన్నాం చంద్రబాబు గారు మీరు కానీ నేను కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ జగన్ కానీ ప్రతి వాళ్ళు చర్మల మీద ఏమైంది ఎన్ని మాటలు అన్నారు అమ్మాయి అలాగే ప్రతి వాళ్ళు మనం పబ్లిక్లో ఉన్నాం పబ్లిక్ మాట్లాడతారు మన గురించి అంత తట్టుకోలేని వాళ్ళు రాజకీయాలు వదిలేసి ఇంట్లో కూర్చోండి వెళ్ళి జడ్జిలు అన్నారు జడ్జిలు అన్న దాని గురించి మీరు ఏమైనా మాట్లాడారా ఒక కేసు వచ్చారా జడ్జిల గురించి వల్ల బాని వంశీ తెలుగుదేశం ఆఫీసులు దయలే పెద్ద ఇంటర్నేషనల్ కేసు మరి పెద్ద స్కామ్ అది మీరు స్కామ్ చేశారు అని ఆరోపించారు మిమ్మల్ని లోన్ వేశారు చంద్రబాబుని స్కామ్ చేశాడో లేదో అన్నది కోర్టు తేలాలి మీకు బెయిల్ వచ్చింది అప్పటికి బీజేపీ దయ వల్ల బీజేపీ గురించి లోన్కి వెళ్ళారు బీజేపీ దయ వల్ల లోన్ వచ్చింది ఇంకపోతే